Good evening friends. By the way, నా పేరు బుచ్చన్న, Aduri group of company director and AbhiProperties YouTube ఛానల్కి మరొకసారి ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈరోజు మనము గోల్డెన్ హైట్స్ బాలానగర్ ప్రాజెక్ట్లో ఉన్నాము. మీరు చూడొచ్చు, ఎక్సలెంట్ అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో the best అద్భుతమైన ప్రాజెక్టు గోల్డెన్ హైట్స్ బాలానగర్ ప్రాజెక్ట్. ఎందుకంటే ఎందుకంటే దీంట్లో nature care hospital and ayurvedic hospital and six hundred plus employees ఇందులో వర్క్ చేయడానికి మేము ఈ సైట్ని డెవలప్ చేస్తున్నాం. ఇందులో fifty one plus amenities fifty one plus amenities మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ ఎమ్యూనిటీస్ ఎలా ఉంటాయంటే వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్, అంటే స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, చిల్డ్రన్స్ ప్లే ఏరియా కావచ్చు, తర్వాత జాగింగ్ ట్రాక్ కావచ్చు, total site compound wall total మనకు వాకింగ్ ట్రాక్ వస్తుంది, స్విమ్మింగ్ పూల్స్ వస్తాయి. దీంతోపాటు మనకేంటంటే apartments, cottages, resort, home, old age homes. So ఇట్లా మేము డెవలప్ చేస్తున్నాము. ఈ కాన్సెప్ట్తోన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఎలాంటి అద్భుతమైన ప్రాజెక్ట్ను తీసుకురాలేదు. మేము మా ఆదూరి గ్రూప్ ఆఫ్ కంపెనీ ఈ ప్రాజెక్ట్ని మేము ఆ, ఆ, ప్రజల్లోకి తీసుకొస్తున్నాం. సో మీరు ఆ, ఈ ప్ర- ఇలాంటి ప్రాజెక్ట్లో ఒక నూట యాభై గజాల ప్లాటు, రెండు వందల గజాలు, రెండు వందల యాభై, ఒక థౌజండ్ వరకు బిట్స్ ఉన్నాయండి. మీరు ఒక చిన్న నూట యాభై గజాల ప్లాట్ తీసుకోవాలనుకుంటే మాకు మీరు అప్రోచ్ అవ్వచ్చు. AbhiProperties YouTube channel డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి eight six double eight six seven eight three eight four అనే నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. దీంతో పాటు మేము హోమ్ సర్వీస్ ఇస్తాం. మీ ఏంటంటే పికప్ చేసుకోవడం కావచ్చు, సైట్ డెమో ఇవ్వడం కావచ్చు, సైట్ డీటెయిల్స్ మీకు క్లియర్గా చెప్పడం కావచ్చు, సైట్ తీసుకొచ్చి ఎక్స్ప్లెనేషన్ చేయడం కావచ్చు, ఆఫీస్ వి- తీసుకెళ్ళి వి- వి- ఆఫీస్ విజిట్ చేయించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం కావచ్చు, మళ్ళీ మిమ్మల్ని ఇంటిగా డ్రాప్ చేయడం కావచ్చు, హోమ్ సర్వీస్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గోల్డెన్ హైట్స్ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో దీంట్లో డాక్టర్స్ కానీ మేమే ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ స్టాఫ్ కానీ. దీంతోపాటు ఇక్కడ ఫుడ్ కూడా ఇక్కడ మేమే పండించినటువంటి ఆహా, ఆ మెటీరియల్ ఏదైతే ఉందో, కూరగాయలు కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఇక్కడ పండించిన వెజిటేబుల్స్ ద్వారా మేము ఫుడ్ తయారు చేస్తున్నాం. సో ఇట్లా ఈ కాన్సెప్ట్తోన ఒక సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఎంప్లాయీస్ ఇందులో ఈ సైట్లో మనకు ఫ్యూచర్లో వర్క్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. సో ఇలాంటి సైట్లో మీకంటూ ఒక ప్లాట్ ఉంటే మీ ఫ్యూచర్, మీ పిల్లల యొక్క ఫ్యూచర్, మీ భవిష్యత్తుకు ఒక మంచి లైఫ్ టైం సెక్యూరిటీ ఉంటుంది. సో లొకేషన్ చూడొచ్చు, ఇది ప్రైమ్ లొకేషన్. ఎందుకంటే best location, best security and best safety and సెక్యూరిటీతోన, affordable ప్రైస్తోన and near హైవేకి, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి వెరీ నియర్గా, బెంగళూరు హైవేకి వెరీ నియర్గా సైట్ డెవలప్ చేస్తున్నాం. సో ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్లో అద్భుతమైనటువంటి ప్లాట్ మీకంటూ ఉంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అండ్ పిల్లల యొక్క ఫ్యూచర్ కావచ్చు, మనకంటూ ఒక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది. సో ఇలాంటి సైట్లో కంపల్సరీ అండ్ ఖచ్చితంగా మీరు ప్లాట్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీ AbhiProperties YouTube channel like.